తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎవరికి దక్కని రికార్డును సొంతం చేసుకున్నారు Super star Krishna గారు. కృష్ణ గారు 1972 సంవత్సరంలో ఏకంగా 18 సినిమాలు రిలీజ్ చేసి ఎవరికి అందనంత ఎత్తులో నిలిచారు. తెలుగులో ఇప్పటికీ ఆయనదే రికార్డు. ఇప్పటి తరం హీరోలతో పోల్చుకుంటే అప్పుడు హీరోలు ఎంతలా కష్టపడేవారో ఈ రికార్డులు చూస్తుంటే అర్థమవుతుంది. కృష్ణ కంటే ముందే ఎన్టీఆర్ ఒకే ఏడాదిలో 17 సినిమాల్లో నటించారు. ఆ తర్వాత కృష్ణ ఆయన రికార్డును బద్దలు కొట్టారు. ప్రస్తుతం Tollywood హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడమే కష్టంగా మారిపోయింది. సీనియర్ హీరోల నుంచి యూత్ హీరోల వరకు ప్రస్తుతం అందరికీ అదే దారి. 1 ఇయర్ లేదా 2 ఇయర్స్కి ఒక సినిమాతో ప్రేక్షకులను పలకరిస్తున్నారు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, చిరంజీవి, ప్రభాస్, నాగార్జున, నాగచైతన్య ఇలా ప్రస్తుత జనరేషన్లో అగ్ర హీరోలుగా కొనసాగుతున్న వారంతా చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. సూపర్ స్టార్ కొడుకు మహేష్ బాబు తన 25 ఏళ్ల కెరీర్లో 29 సినిమాలు మాత్రమే చేశాడు. 1943 మే 31వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని బుర్రిపాలెం అనే గ్రామంలో కృష్ణ 20 ఏళ్ల వయసులో నటనపై మక్కువతో చిత్రసీమలోకి అడుగుపెట్టారు. దాదాపుగా 350 చిత్రాల్లో నటించడమే కాకుండా దర్శకుడిగా, అటు నిర్మాతగా అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. 1972లో కృష్ణ నటించిన 18 చిత్రాలు విడుదలయ్యాయి. రాజమహల్, మునగాడొస్తున్నాడు జాగ్రత్త, అంతా మన మంచికే, గూడు పుటాని, మా ఊరి మునగాళ్ళు, మేనకోడలు, కోడలు పిల్ల, భలే మోసగాడు, పండంటి కాపురం, హంతకులు దేవాంతకులు, నిజం నిరూపిస్తా, ప్రజానాయకుడు, మరుపురాని తల్లి, ఇల్లు ఇల్లాలు, కత్తుల రత్తయ్య, అబ్బాయి గారు అమ్మాయి గారు, ఇన్స్పెక్టర్ భార్య, మా ఇంటి వెలుగు సినిమాలు ఒకే ఏడాది వరుస పెట్టి విడుదల చేయడం విశేషం. ఇందులో 80% సినిమాలు బ్లాక్ బస్టర్, సూపర్ హిట్లుగా నిలవడం మరో విశేషం. పండంటి కాపురం సినిమాకి అయితే ఏకంగా నేషనల్ అవార్డు వచ్చింది. కృష్ణ గారు విశ్రాంతి లేకుండా అన్ని సినిమాలు చేయగలిగారంటే ఆయన క్రమశిక్షణే కారణం. నెల రోజుల్లో చాలా రోజుల పాటు 3 షిఫ్టుల్లోనే పనిచేసేవారంట. ఓ సినిమా షూటింగ్కు ప్యాకప్ చెప్పగానే నేరుగా మరో సినిమా సెట్కు వెళ్ళిపోయేవారు. ఇక 1973లోనూ కృష్ణ నటించిన 15 సినిమాలు, 1974వ సంవత్సరంలో 14 సినిమాలు రిలీజ్ కావడం గమనార్హం. కృష్ణ తర్వాత ఒక ఏడాదిలో అత్యధిక సినిమాలు రిలీజ్ చేసిన రికార్డు ఎన్టీఆర్దే. 1964లో ఎన్టీఆర్ నటించిన 17 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ రికార్డును 1972లో కృష్ణ బ్రేక్ చేశారు. ఇన్నేళ్లైనా ఆ రికార్డు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రస్తుతం మన హీరోల వరుస చూస్తుంటే ఆ రికార్డు భవిష్యత్తులోనూ బ్రేక్ అవుతుందనే నమ్మకం కూడా లేదు. ఇంకా చెప్పాలంటే తొలి సోషియో కలర్ మూవీ తేనె మనసులు, తొలి జేమ్స్ బాండ్ మూవీ గూఢచారి 116, తొలి ఈస్ట్మన్ కలర్ మూవీ ఈనాడు, తొలి 70 mm మూవీ సింహాసనం, తొలి డిటిఎస్ మూవీ తెలుగు వీర లేవరా, తొలి సినిమాస్కోప్ అల్లూరి సీతారామరాజు, తొలి కౌబాయ్ మూవీ మోసగాళ్లకు మోసగాడు. 105 మంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు. సంక్రాంతి కథానాయకుడు, 50 మల్టీ స్టారర్స్, 52 మంది మ్యూజిక్ డైరెక్టర్స్తో పనిచేశారు. ఈ Super star Krishna గారికే సాధ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.